మనం పంచేద్దామా ఇన్ని వెపన్స్ ముందున్నాయి వేస్ట్ చేయడం ఎందుకు అంటే ఎవరినైనా అటాక్ చేయమని కాదు జనరల్గా ఒక్కొక్క వెపన్ పిక్ చేసి ఎవరికైనా డెడికేట్ చేద్దాం మన టీంలో ఇప్పుడు శ్రీనిధి పక్కనే ఉన్నారు కాబట్టి నేను యూజ్ చేయమనలేదు డెడికేట్ చేయమన్న హ్ లుక్ ఇంటూ ది చాయిస్ ఆఫ్ వెపన్ అండ్ లుక్ అట్ యు అండ్ లుక్ అట్ ది ఎక్సైట్‌మెంట్ టు యూజ్ ఇట్ ఆన్ మీ ఒకళ్ళు ఒక వెపన్ చూస్ చేసుకున్నారు కాబట్టి ఇలా ఆనందం వచ్చిన దుఃఖం వచ్చిన ఎక్సైట్మెంట్ వచ్చిన లొకేషన్లో పక్కన నేనున్నా ఉన్నా ఎవరున్నా సరే ఇలా కొడుతుంది మాకు కొంచెం వాతలు పడినాయి అందరికీ ఓకే ఇయర్ టూ త్రీ మంత్స్ ఆఫ్ నాన్ స్టాప్ షూటింగ్ తర్వాత అంతా తిరిగి వాతలు ఇవ్వాలంటే ఇదే కరెక్ట్ వెపన్ అనిపించింది ఇక్కడ ఓకే సో ఇప్పుడు ఇది ఎందుకు ఒక దబ్బతో లేపేద్దాం అనుకోండి బేసికల్లీ వన్ షాట్ అవుట్ యా నాక్ అవుట్ వన్ షాట్ అవుట్ అంటే మీకు మళ్ళీ లా కొట్టడానికి ఎవరు ఉండరు అవును వద్దు వద్దు నాకు కావాలి యా యా కావాలి కావాలి సో దిస్ జస్ట్ డమ్మీ ఓకే అయితే ఇందులో సైలేష్ గారి కోసం సైలేష్ కి ఒక వెపన్